ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదండి మా వరి పొలం చూపించడం జరుగుతుంది స్క్రీన్ మీద. ఇది సుమారు ఒక రెండు ఎకరాలు ఉంటుందండి. రెండు ఎకరాలకి నెక్స్ట్ ఏంటంటే పెండ్లు కొట్టుకోవడం జరుగుతుందండి. ఎందుకంటే ఇప్పుడు మనము వరి పొలం ఉడిచేగానే అవ్వదు కదండి. పెండ్లు అనేది బాగు చేసుకోవాలండి. బాగు చేసుకుంటే మనకి ఏంటంటే ఇప్పుడు వరి పొలంలోకి వెళ్ళడానికి చాలా అంటే వెళ్ళడానికి చాలా బాగుంటుందండి. ఇదండి ఇది మొత్తం పెండేనండి. ఏదండి స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఈ పెండు మొత్తం నిన్న కొట్టుకున్నామండి. అంటే నిన్న కొట్టేసాం. కాకపోతే అవేళ నిన్న వీడియో చేయడానికి అవ్వలేదు. ఎందుకంటే నేను ఆ టైంలో ఫోన్ తేలేదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ పెండు చూపించడం జరుగుతుందండి. ఏదంటే స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఏదండి ఈ పెండు మనం కొట్టుకోవడం చేత ఏంటంటే మనకి చాలా బెనిఫిట్స్ అండి. ఇప్పుడు ట్రాక్టర్ దున్నేగానే వెంటనే పెండ్లు కొట్టుకుంటాం, కానీ ఆ పెండ్లు అనేది మళ్ళీ ఏంటంటే మొలకలు వచ్చేస్తాయండి. అంటే జూబు అనేది చేసేస్తుంది. ఇక ఏంటంటే మనం పొలం వరి పొలం ఉడుచుకున్నాం కాబట్టి ఇక ఏంటంటే ఇక నా ఉడడం చేత ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం కదండి. వర్షాకాలం అయితే మనకి ఏంటంటే ఈ పెండ్లు పెరిగే అవకాశం ఉంటుందండి. అదే ఉడిసిన తర్వాత ఇప్పుడు పెండ్లు కొట్టుకుంటే మనకి చాలా బెనిఫిట్స్ ఎందుకు ఉంటాయండి. ఎందుకంటే ఇప్పుడు మనము పొలంలోకి వెళ్ళాలంటే ఇలా కొట్టుకొని పెండ్లు కొట్టుకొని వెళ్ళడానికి బాగుంటుందండి. అదే కానీ పొలంలోకి పొలంలో లో నుంచి వెళ్ళలేం కదండి. మన వ్యవసాయం మనకి పాడైపోద్ది అని చెప్పేసి ఇలా పెండ్లు కొట్టుకోవడం జరుగుతుందండి. ఇలా కొట్టుకోవడం చేత మనకి ఏంటంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఎందుకంటే ఇప్పుడు డైరెక్టరు ఇలా వెళ్ళి మొత్తం చూడడానికి అవకాశం ఉంది. అదే కానీ పొలంలో వెళ్ళి వెళ్ళలేం కదండి. మనం వేసిన పంట మనము తొక్కుకోలేం కదా. అందుచేత ఏంటంటే ఇప్పుడు మనము ఈ ఇలా పెండ్లు బాగు చేసుకొని ఇలా తోవ బాగు చేసుకోవాలండి. ఇప్పుడు ఏంటంటే పెండ్లు కొట్టేయడంతో చాలా మంచిదండి. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు ఏవైనా గుండ్లు మందులు వేసుకోవాలంటే చాలా మంచిదండి. ఏంటంటే ఈ పెండ్ల నుంచి ఇలాగా పొలంలోకి దిగి ఆ పొలంలో ఎరువులు వేసుకోవడానికి బాగుంటుందండి. నెక్స్ట్ ఏంటంటే కలుపు మొక్కలు కూడా తీసుకోవడానికి చాలా బెనిఫిట్గా ఉంటుందండి. ఎందుకంటే ఈ పొలం మొత్తం తిరగలేం కదా. ఎందుకంటే ఇప్పుడు అటు ఒక పెన్ను ఉంది కాబట్టి ఆ పెన్ను నుంచేనే ఎక్కిపోవడానికి అవుద్ది. లేదంటే ఇక్కడ నుంచి ఇటు ఎక్కిపోవడానికి చాలా బాగుంటుందండి. ఇది ఏంటంటే దారి టైప్ అండి. కాకపోతే దారేనండి. కాకపోతే ఈ పెండ్లు కొట్టుకోవడం చేత మనకి చాలా అవకాశాలు ఉంటాయండి. ఇప్పుడు వర్షాకాలం కదండి. వర్షాకాలంలో ఏంటంటే ఈ పెండ్లు బాగు చేసుకుంటే ఇప్పుడు పొలంకి వస్తామండి. పొలంలోకి వచ్చిన తర్వాత ఏంటంటే ఇక్కడ పాము ఉంటుంది ఏముంటుందో తెలియదు కదండి. ఇలా ఇలా పెండ్లు బాగు చేసుకుంటే మనకి పాములున్నా ఏదున్నా మనకి తెలిసిపోతాయి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు పెండ్లు ఉన్నాయండి. పెండ్లు కొట్టుకుంటే ఏంటంటే ఇప్పుడు సపోజ్ పాము ఉందండి, పాము అనేది బిందులో దూరిపోద్ది, పెండ్లోకి దూరుద్ది. దూరిన తర్వాత మనం ఏంటంటే మనము నిర్లక్ష్యంగా ఉంటాం. అదే కానీ ఈ పెండ్లు కొట్టుకుంటే మనకి ఏంటంటే ఏ పురుగు బుట్ర ఏదున్నా మనకి ఇబ్బంది ఉండదండి. ఎందుకంటే ఆ పాము ఇక్కడ ఉండిపోద్దని అనేసి అనుకుంటాం. కానీ ఇలా కొట్టుకోవడం చేత మనకి చాలా అవకాశాలండి. ఇప్పుడు డైరెక్ట్గా ఇలాగ వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. అదే పెండి కొట్టకపోతే మనం ఏంటంటే ఇక్కడే అంటే ఇక్కడ నుంచి అలా పొలం చూసి వెళ్ళిపోవాల్సి వస్తుంది. కాకపోతే అటు గుంటలు వేసే టైంకి మనకి వేసుకోవచ్చండి. కాకపోతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.